ఆశా వర్కర్లు ముందస్తు అరెస్టులను ఖండించిన సియు జిల్లా సహాయ కార్యదర్శి కొప్పుల శంకర్. వాయిస్. ఆశా వర్కర్లకి ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు చెల్లించాలని, ఉద్యోగ భద్రత కల్పించాలని, పీఎఫ్, ఈఎస్ఐ సౌకర్యాలు అందించాలని, రిటైర్డ్ బెనిఫిట్స్ ఇవ్వాలని తదితర డిమాండ్ల పరిష్కార సాధన కోసం రాష్ట్ర యూనియన్ పిలుపు మేరకు సోమవారం జమ్మికుంట మండల పరిధిలో ఉన్న ఆశా యూనియన్ నాయకులను, ఆశా కార్యకర్తలను చలో హైదరాబాద్ వెళ్లకూడదని ఆదివారం రాత్రి నుండే పోలీసులు అరెస్టు చేయడం మొదలు పెట్టారని, ఇది సరైనది కాదని కొప్పుల శంకర్ అన్నారు. ప్రజాపాలన అని చెబుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా ఉద్యమాల పోరాటాలను అక్రమ అరెస్టులతో ఆపలేరని, సమస్యలను పరిష్కరించకుండా ఎంతో కాలం అణచివేతలు, నిర్బంధాలతో పోరాటాలను ఆపలేరని, ఇప్పటికైనా తదితర రంగాల్లో ఉన్న కార్మిక ప్రజా సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని, లేనట్లయితే ప్రజాగ్రహానికి గురికాక తప్పదని తెలిపారు. కార్యక్రమంలో జయలక్ష్మి, సుజాత, కళ, సరిత, విజయ, నిర్మల తదితరులు పాల్గొన్నారు.
న్యాయంగా చెల్లించాల్సిన ఇస్తలే పారితోషికం, ఫిక్స్డ్ వేతనం కావాలని కోట్లాడుతున్నాం. మా రాష్ట్ర కమిటీ పిలిస్తే మేము పోదాం అనుకుంటున్నాం. పోదాం అనుకునేసరికి నిన్న సందే అరెస్ట్ చేసింది. మళ్ళీ ఇవాళ పొద్దున తీసుకొచ్చింది. మా న్యాయమైన డిమాండ్లు కావాలని ఇవ్వాలన్నా గవర్నమెంట్ పట్టించుకోవాలని చింతిస్తున్నాము.
మీ డిమాండ్ ఏంటి ముఖ్యంగా?
ఫిక్స్డ్ వేతనం కావాలి, ఉద్యోగ భద్రత కావాలి. చాలా మంది ఆశాలు చనిపోతారు. వాళ్ళ కుటుంబానికి కనీసం ఎంతో కొంత ఇచ్చే ఇన్సూరెన్స్ కావాలని.
ఈరోజు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఏదైతే న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి గత 15 సంవత్సరాలుగా మరి గ్రామ స్థాయిలో ప్రజల ఆరోగ్యాలను కాపాడడం కోసం పనిచేస్తున్నటువంటి ఆశా వర్కర్కు కనీస వేతనం, ఫిక్స్డ్ వేతనం 18,000 రూపాయలు నిర్ణయించాలని చెప్పేసి, అదేవిధంగా పిఎఫ్, ఈఎస్ఐ, ఉద్యోగ భద్రత కల్పించాలని చెప్పేసి ఏదైతే గత 20 సంవత్సరాలు చేసి దిగిపోతే మరి ఎలాంటి బెనిఫిట్స్ కూడా లేవు, వాళ్ళకు బెనిఫిట్స్ కల్పించాలని చెప్పేసి న్యాయమైన డిమాండ్ల కోసం గత 15-20 సంవత్సరాలుగా పోరాడుతున్నటువంటి ఆశా వర్కర్లను మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాకనైనా తన ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. కనీస వేతనం చెల్లిస్తాం, ఉద్యోగ భద్రత కల్పిస్తాం కార్మికులందరికీ అని చెప్పేసి, మరి అది కూడా అమలు కాకుండా ఇవాళ ప్రజాపాలన పేరుతోటి మరి ఈ అక్రమ అరెస్టులు చేసి నిర్బంధించడం సరైంది కాదని చెప్పేసి చెప్తున్నాం. ఇవాళ చలో హైదరాబాద్ కార్యక్రమాన్ని అడ్డగించేందుకు జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడికక్కడ మరి రాత్రి నుండే ఆశా కార్యకర్తలను తీసుకొచ్చి మరి పోలీస్ స్టేషన్లలో నిర్బంధించడం జరిగింది. దీన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదైనా ఉంటే యూనియన్తో చర్చలు చేసి వారి డిమాండ్ల మేరకు మరి 10 డిమాండ్లు అడిగితే 4 5 పరిష్కారం చేస్తాం, ఏదైనా ఉంటే తర్వాత చేస్తామని చెప్పాలి. కానీ ఇవాళ అణిచివేసే విధంగా నిర్బంధించి అరెస్టులు చేస్తే మరింత పోరాటాలు ఉధృతమైతే తప్పితే సమస్య పరిష్కారం కాదు. ఇవాళ సమస్య పరిష్కారం కాకనే ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలనే ఇవాళ చలో హైదరాబాద్ కార్యక్రమం చేపడతారు. అనేక సార్లు కమిషనర్ గారికి, వైద్య ఆరోగ్య శాఖ గారికి వినతి పత్రాలు ఇచ్చినాం. ఇప్పటికీ 15 నెలలు గడుస్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి, కానీ సమస్య పరిష్కారం చేయకపోవడంతో పాటుగా ఇవాళ అక్రమంగా అరెస్ట్ చేయడం ఇది సరైనది కాదు. ఇప్పటికైనా న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలి. లేనట్లయితే ఆశాలకు పోరాటాలు కొత్త కాదు. గతంలో 108 రోజులు కూడా సమ్మె చేసి సాధించుకున్నటువంటి చరిత్ర ఉంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఈ బడ్జెట్ సమావేశాల సందర్భంగా వారికి వేతనం, ఫిక్స్డ్ వేతనం 18,000 నిర్వహించాలని కోరుకుంటూ.